Hi friends, welcome back to A S Latest Collections. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కంప్లీట్లీ మనకి లో కాస్ట్ ఐటమ్స్ అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఈరోజు వీడియోకి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి, ఎందుకంటే అన్నీ కూడా లో ప్రైస్ ఐటమ్స్ కాబట్టి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి ఆల్ ఓవర్ ఇండియా. మీరు సింగిల్ ఐటమ్ బుక్ చేసుకున్నా, బల్క్లో ఎట్ ఏ టైం ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ బుకింగ్ చేసుకున్నా సరే షిప్పింగ్ అనేది సేమ్ ఉంటుంది. ఓన్లీ సెవెంటీ రూపీసే. సింగిల్ అయినా సరే సెవెంటీ రూపీసే, బల్క్లో three four items at a time అయినా సరే సెవెంటీ రూపీసే. సో ఈ వీడియోలోనే కాకుండా మీరు ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ఐటమ్స్ అనేవి కూడా మీరు వీటితో పాటు యాడ్ చేసి బుకింగ్ చేసుకోవచ్చు. సో ఇన్ కేస్ ఏదైనా ప్రీవియస్ వీడియోస్లో ఫ్రీ షిప్పింగ్ ఐటెంతో పాటు బుక్ చేసుకుంటే మాత్రం వీడియోలో చూపించిన ప్రైస్కే వచ్చేస్తాయి. సో ఓవరాల్గా మీకు సింగిల్ షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి ఎన్ని ఐటమ్స్ బుకింగ్ చేసుకున్నా. ఓకే, సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉంది. అస్సలు అంటే అస్సలు స్కిప్ చేసుకోవద్దు. యంగ్స్టర్స్కి, జాబ్ చేసే వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటాయండి ఈ చైన్స్. అండ్ క్వాలిటీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. Completely micro gold plated. Booking process ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine zero one zero seven one eight five eight one నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Two days timing for dispatching and six to eight working days for delivery అనమాట. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్టయితే సూపర్గా ఉందండి, micro gold plated chain. Okay, micro gold plated chain ఇలా మనకి ఫ్లవర్ షేప్లో వచ్చేస్తాయి అన్నమాట కింద, అండ్ మధ్యలో pink and green stones. And మధ్యలో చూసుకున్నట్టయితే మనకి పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ వచ్చేస్తాయి ఇలాగా. ఇదిగో బ్యాక్ సైడ్ అయితే హుక్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి, మంచి micro gold plated. So neck చుట్టూ కూడా లెంత్ అయితే మీకు అప్రాక్సిమేట్లీ సిక్స్టీన్ ఇంచెసే ఉంటుందండి, నెక్ లెంతే వస్తుంది. సో ఎందుకంటే కిందికి వస్తే అంత లుక్ ఉండదు, కరెక్ట్ నెక్ లెంత్ ఉంటేనే దీని లుక్ అనేది మంచి ఎలివేట్ అవుతుంది అనమాట. ప్రైస్ వచ్చేసి just for two hundred rupees shipping extra. Okay, flower షేప్లో అంటే just for two hundred rupees shipping extra. And next వచ్చేసి ఇందులోనే మనకి హార్ట్ షేప్. సో ఇవైతే లాస్ట్ టైం చాలా బాగా సేల్ అయ్యాయి, చాలా రోజుల తర్వాత మళ్ళీ రీస్టాక్ అయ్యింది.
మధ్యలో చాలామంది అడిగారు, బట్ స్టాక్ అవైలబుల్ లేదు. సో ఇప్పుడైతే ఫుల్ స్టాక్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. Completely micro gold plated chain with heart shape అనమాట. కంప్లీట్ వైట్ స్టోన్స్తో వస్తుంది ఇది. Just for two hundred rupees shipping extra. Okay, healthy neck ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి. ఎగ్జాక్ట్లీ నెక్ లెంత్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి హార్ట్ షేప్లోనే with multi colour stones. Okay, with multi colour pink and green స్టోన్స్లో వస్తుంది. Just two hundred rupees shipping extra. And next వచ్చేసి ఇవి గోల్డ్ బాల్స్తో వస్తుందండి, మల్టీ కలర్లో. ఇదిగోండి, micro gold plated chain gold బాల్స్తో back side hook వస్తుంది. పింక్ అండ్ గ్రీన్ షేప్లో మనకి స్టోన్స్ వచ్చేస్తాయి డ్రాప్ షేప్లో. లుకింగ్ వైజ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ టూ హండ్రెడ్, ఇది వచ్చేసి two twenty rupees shipping extra అండి. గోల్డ్ బాల్స్ చైన్ వచ్చేసి just for two twenty rupees shipping extra. ఇందులోనే మనకి కంప్లీట్ పింక్, కంప్లీట్ పింక్లో కూడా అవైలబుల్ ఉంది. ఇదిగోండి, ఓన్లీ పింక్. సింపుల్గా ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి అలా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. Just for two twenty rupees shipping extra. And next వచ్చేసి మనకి ఈ మోడల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. లాస్ట్ టైం మనకి స్టార్ షేప్లో వచ్చాయి, బట్ ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్ షేప్లో వచ్చిందండి. చాలా బాగుంది లుక్ అయితే. లాస్ట్ టైం స్టార్ షేప్వి కూడా చాలామంది బుక్ చేసుకున్నారు, బట్ ఇప్పుడైతే ఇలా ఫ్లవర్ షేప్లో వచ్చిందండి స్టోను. సో నెక్కి పెట్టుకుంటే మనకి ఎంత మంచి లుక్ ఇస్తుందో అసలు. ఇదిగో మంచి ఫ్లవర్ షేప్లో వచ్చాయండి. చాలా బాగుంటుంది చైన్ పెట్టుకుంటే మాత్రం. Okay, just two twenty rupees shipping extra. Okay, and next వచ్చేసి ఇదొక మోడల్ చైన్ అండి. ఈ మోడల్ కూడా చాలామంది అడిగారు, రీస్టాక్ అయితే చేపించాను. సింపుల్ చైన్ అండి, మ్యాట్ పాలిష్ ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. సో హెల్దీ నెక్కి కూడా సరిపోతుంది. బ్యాక్ సైడ్ హుక్ వచ్చేస్తుంది. సో కింద చూసుకున్నట్టయితే మనకి ఇలా వస్తుంది. ఇది రిమూవబుల్ అయితే కాదండి, ఫిక్స్డే ఉంటుంది. అడ్జస్టబుల్ అలా ఏమి ఉండదు. జస్ట్ సింపుల్గా ఇలా ఫిక్స్డ్ ఉంటుంది అనమాట. సో చైన్ కూడా చాలా నైస్గా వచ్చింది. ఇదిగో. ఓకే, కొత్తది కాబట్టి కొంచెం హార్డే ఉంటుందండి. కొంచెం మనం యూజ్ చేసినట్టల్లా కొంచెం ఫ్రీ అవుతుంది అవుతుంది అనమాట. మరీ అంత హార్డ్గా లేదు, మీరు చూడొచ్చు, మరీ అంత హార్డ్గా అయితే లేదు, సాఫ్ట్గానే ఉంది. బట్ రెగ్యులర్ యూజ్ చేసుకుంటే ఇంకా సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఓకే, ఈ దీని ప్రైస్ వచ్చేసి just for one fifty rupees shipping extra. Only one hundred and fifty rupees shipping extra. And next వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ వచ్చాయండి సిల్వర్లో. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అని చెప్పాలి. సేమ్ డైమండ్ ఫినిషింగ్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎగ్జాక్ట్లీ విత్ డైమండ్ ఫినిష్ అండి. సేమ్ మనం డైమండ్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఎలా ఉంటాయో అంత బాగున్నాయి. క్వాలిటీ అయితే ఆసమ్ క్వాలిటీ, అసలు ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. సో మనకి ఫోర్ ఫైవ్ మోడల్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే, స్టడ్స్ యూజ్ చేసే వాళ్ళైతే కంపల్సరీ బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇవి వచ్చేసి బ్లాక్ బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి. మిడిల్ స్టోన్ బ్లాక్ కలర్ వస్తుంది. అండ్ చుట్టూ స్టోన్స్ అయితే సన్నగా చాలా బాగున్నాయి అసలు. ఈ చుట్టూ కూడా స్టోన్స్ అన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి క్వాలిటీ వైజ్ చూసుకుంటే. Okay, completely silver polish, premium quality, completely silver పాలిష్లో వస్తాయి. ఇవి వచ్చేసి ఓవెల్ షేప్లో ఉన్నాయి. Oval shape with black colour stone అనమాట. ఇదిగోండి సెంటర్లో వచ్చేస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి just for one fifty rupees అండి. Only one fifty rupees, premium quality silver polish, just for one fifty rupees shipping extra. And next వచ్చేసి ఓవెల్ షేప్లోనే వైట్ కలర్, కంప్లీట్ వైట్ అండి. అన్నిటికీ కూడా back side pushers push back వచ్చేస్తాయి అన్నమాట. అన్నీ కూడా పుష్ బ్యాక్ అండి, ఏది కూడా స్క్రూ బ్యాక్ కాదు. అన్నిటికీ కూడా సెంటర్లోనే వచ్చేస్తుంది ఇలాగా. ఓకే, సో వైట్ కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. స్టోన్ క్వాలిటీ మంచి షైనింగ్ ఉంది అసలు. చాలా సన్నగా వచ్చేసాయి స్టోన్స్ అనేవి. మనం డైమండ్ నెక్ సెట్ తీసుకుంటే ఎలా ఉంటాయో షైనింగ్ అలా ఉంది స్టోన్ షైనింగ్ అయితే. Just for one fifty rupees shipping extra. And next వచ్చేసి ఇవి కొంచెం మనకి స్క్వైర్ రెక్ స్క్వైర్ షేప్లో అలా వచ్చాయన్నమాట.
ఎగ్జాక్ట్ స్క్వేర్ కాదు, కొంచెం ఇలా రౌండ్ షేప్ వచ్చేస్తుంది. Green colour push back earrings. ఇవి కూడా same one fifty rupees shipping extra, completely silver polish అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి dark navy blue, dark navy blue colour, just for one fifty rupees shipping extra. And ఇందులోనే మనకి reddish pink, one fifty rupees. And next వచ్చేసి స్కై బ్లూ, స్కై బ్లూ అండి, dark sky blue, only for one hundred and fifty rupees shipping extra. Okay, ఇదిగో ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయంటే చాలా బాగున్నాయి. ఈవెన్ ఇలాంటివి యంగ్స్టర్స్ కూడా పెట్టుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టడ్స్ టైపు. స్టడ్స్ యూజ్ చేసే వాళ్ళైతే అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ model. Complete with A D and C Z stones అండి, కంప్లీట్ డైమండ్ ఫినిషింగ్ ఉంటుంది. ఇదిగో షైనింగ్ చూడొచ్చు మీరు ఎంత బాగుందో అసలు. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. ఓకే, సో దీని ప్రైస్ వచ్చేసి only for two hundred rupees అండి. Only for two hundred rupees shipping extra. Stone quality అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మధ్యలో వచ్చేసి మనకి ఇలా పింక్ స్టోన్స్ వచ్చాయి. అన్నీ కూడా స్టోన్సే అండి, అన్నీ కూడా సన్నగా వచ్చేసాయి అనమాట, చాలా చిన్న చిన్న స్టోన్స్. ఇందాక చూసింది కంప్లీట్ వైట్, అండ్ దీంట్లో వచ్చేసి pink stones, just for two hundred rupees shipping extra. Okay, and next వచ్చేసి ఇంకొక మోడల్ అండి, కొంచెం హ్యాంగింగ్ మోడల్లో వచ్చేస్తాయి ఇవి. కింద చాలా బాగున్నాయి అసలు. ఇంకో కింద ఇలా చిన్నగా హ్యాంగ్ అవుతుంది. అన్నీ కూడా స్టోన్స్ అండి ఇవి. కొంచెం మీకు వీడియోలో అంత షైనింగ్ వల్ల క్యాప్చర్ కావట్లేదు, సిల్వర్ లాగా కనిపిస్తుంది. బట్ రియల్గా అయితే స్టోన్స్ అన్నీ కూడా చిన్న చిన్న స్టోన్స్ అనమాట. మధ్యలో ఇలా ఫ్లవర్ షేప్ వచ్చింది. ఇవి కూడా just for two hundred rupees shipping extra. Okay, back side అయితే పుష్ బ్యాక్ సెంటర్లో వచ్చేస్తుంది. Two hundred rupees shipping extra. And ఇందులోనే ఇంకొకటి వచ్చేసి మనకి light baby pink, light pastel colour. ఇదిగోండి, ఇది చూడ్డానికైతే కంప్లీట్ వైట్ లాగే కనిపిస్తుంది వీడియోలో, బట్ చాలా అంటే చాలా లైట్ లావెండర్, పింక్ లావెండర్ మిక్స్లో వచ్చినట్టు చాలా లైట్ కలర్ అండి. ఆల్మోస్ట్ దూరం నుండి చూస్తే అయితే కంప్లీట్ వైటే కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ ఈ స్టోన్స్ మాత్రం కొంచెం లైట్ బేబీ పింక్ కలర్లో వచ్చాయన్నమాట. రియల్ లుక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి.
Okay, just for two hundred rupees shipping extra. And next వచ్చేసి ఇవి ఒక మోడల్ అండి. ఇవి కొంచెం బిగ్ సైజు. ఇదిగో ఇవి మొత్తం కూడా స్టోన్సే వచ్చాయండి. అసలు రియల్ లుక్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే సేమ్ మనకి డైమండ్ ఇయర్ రింగ్స్ లాగే ఉంటాయి, అంత బాగున్నాయి రియల్ లుక్. ఓకే, ఇలా ఫ్లవర్ షేప్లో వచ్చేస్తాయి. Just for two fifty rupees అండి ఇవి big size, only for two fifty rupees shipping extra. And ఇందులోనే మధ్యలో విత్ గ్రీన్ కలర్ స్టోన్ అనమాట. ఇవి కూడా మనకి just for two fifty rupees shipping extra. And next వచ్చేసి కొన్ని బ్లాక్ బీడ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మంచి ట్రెండింగ్లో ఉన్న బ్లాక్ బీడ్స్ అండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్తో వస్తుంది. బ్యాక్ సైడ్ చైన్ వచ్చేస్తుంది. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా మనకి గోల్డ్ బాల్స్ లాగా వచ్చేస్తాయి అనమాట. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ కంప్లీట్లీ చాలా బాగుంటుంది లుక్ అయితే. ప్రైస్ వచ్చేసి only for hundred rupees shipping extra, just for hundred rupees. And next వచ్చేసి ఇది ఒక కొత్త డిజైన్ అండి, బ్లాక్ బీడ్స్లో డిఫరెంట్ డిజైన్, వేసుకున్నా కూడా యూనిక్గా ఉంటుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ అయితే మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ వస్తుంది. ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉంటుంది మనకి, బ్లాక్ బీడ్స్ అండ్ కింద వచ్చేసి ఇలా మనకి వైట్ అండ్ పింక్ స్టోన్స్తో వస్తుంది అనమాట. Just for two hundred rupees shipping extra అండి ఇది. ఈ మోడల్ అయితే two hundred rupees shipping extra. And next వచ్చేసి ఇందులోనే మనకి విత్ హార్ట్ షేప్ అనమాట. ఇదిగో heart shape with multi colour stones. Okay, back side అన్నిటికీ కూడా చైనే వస్తుంది. Just for two hundred rupees shipping extra. Okay, and ఇందులోనే మనకి స్క్వేర్ షేప్, ఇది వచ్చేసి only white and pink colour కాంబినేషన్లో వస్తుంది. స్క్వేర్ షేప్లో వస్తాయి కింద ఇలాగా. Okay, just for two hundred rupees shipping extra. Okay, only two hundred rupees. And next వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా లాస్ట్ టైం మనకి ఫ్లవర్ షేప్లో వచ్చింది. ఇప్పుడు సారీ లాస్ట్ టైం అయితే స్టార్ షేప్ వచ్చింది. ఇప్పుడైతే ఇలా ఫ్లవర్ డిజైన్లో ఎక్సలెంట్గా ఉంది లుక్ అయితే. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. బ్లాక్ బీడ్స్ లవర్స్ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది లుక్. ఓకే, బ్యాక్ సైడ్ అయితే దీనికి చైన్ ఏం రాదండి, కంప్లీట్ బ్లాక్ బీడ్స్తోనే వస్తుంది. అన్నీ కూడా మనకి నెక్ లెంతే వస్తాయండి. ఓకే, జస్ట్ ఫర్ ఇది వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ అండి. ఈ డిజైన్ వచ్చేసి just for two twenty rupees shipping extra. Okay, and next వచ్చేసి మనకి బ్లాక్ బీడ్స్లోనే ఇంకొక మోడల్. ఇలా సింపుల్గా, మరీ హెవీగా కాకుండా మరీ సింపుల్గా కాకుండా ఇది ఒక మోడల్ అనమాట.
ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, మంచి డైమండ్ ఫినిషింగ్ ఏడీ స్టోన్తో వస్తుంది. ఇదిగోండి, పెండెంట్ వచ్చేసి ఇలా వస్తుందండి. దీనికి ఒక స్టోన్ అయితే మిస్ ఉంది, బట్ వేరే పీస్ ఇస్తాను బుక్ చేసుకున్న వాళ్ళకి. ఓకే, ఇక్కడ ఒక స్టోన్ అయితే మిస్సింగ్ ఉంది, నేను చూసుకోలేదు. బట్ బుక్ చేసుకున్న వాళ్ళకైతే వేరే పీస్ ఇస్తానండి, పింక్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి. ఓకే, లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ ఇంచెస్ లెంత్ వస్తుంది. మంచి డైమండ్ ఫినిషింగ్తో వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి just for two twenty rupees అండి. ఇది కూడా only two twenty rupees shipping extra. Medium length eighteen inches length వస్తుంది. Okay, two twenty rupees shipping extra. But ఇందులోనే మనకి బ్లాక్ కలర్ చాలా బాగుంది బ్లాక్ అయితే. సో బ్లాక్ కలర్ అనమాట, బ్లాక్ కలర్ స్టోన్తో వస్తుంది. Okay, twenty inch eighteen to twenty inches length వస్తుంది. Okay, just for two twenty rupees shipping extra. And ఇందులోనే డార్క్ గ్రీన్, చాలా బాగుంది డార్క్ గ్రీన్ అయితే. ఓకే, ఇలా వచ్చేస్తుంది just for two twenty rupees shipping extra. Okay, and next వచ్చేసి మనకి లైట్ కలర్ అండి, బేబీ పింక్. స్టోన్ క్వాలిటీ అయితే హైలైట్గా వస్తున్నాయండి ఇప్పుడైతే items. Just for two twenty rupees shipping extra. Okay, and next వచ్చేసి కొన్ని బ్యాంగ్, ఇది ఒక మోడల్ అండి, బ్లాక్ బీడ్స్లో చూపించలేదు, ఇది రీస్టాక్ అయ్యింది, హండ్రెడ్ రూపీస్ది. మంచి తులిప్ బీడ్స్ లాగా సైడ్స్కి ఫ్లవర్ షేప్ రోజ్ ఫ్లవర్స్ లాగా వచ్చేసి మధ్యలో స్వరోస్కి పర్ల్స్ వస్తుంది. టూ లైన్స్ బ్లాక్ బీడ్స్ అండి, మంచి టూ లైన్స్లో వస్తుంది, ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో. Just for hundred rupees, only hundred rupees shipping extra. Okay, and next వచ్చేసి మనకి ఒక నెక్ పీస్ అండి, నాను చైన్లో వస్తుంది, నాను టైప్లో వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ అయితే చైన్ వేసిస్తాను. ఇదిగోండి మనకి వినాయకుడు పెండెంట్ వస్తుందండి, మంచి మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుంది. వినాయకుడు కింద వచ్చేసి గుత్త పూసలు, నాన్ చైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ లెంత్ చైన్ వేసిస్తానండి. సో అడల్ట్ సైజ్కి సరిపోయేటట్టు చైన్ అయితే వస్తుంది, back chain. And ear rings అయితే సింపుల్గా ఇదిగోండి ఇలా వచ్చేసాయి. కంప్లీట్లీ మైక్రో గోల్డ్ ప్లేటెడ్, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి just for three fifty rupees, only three fifty rupees shipping extra అండి. విత్ బ్యాక్ చైన్ అండి, బ్యాక్ చైన్ వేసిస్తాను, three fifty rupees shipping extra. And next వచ్చేసి మనకి బ్లాక్ బీడ్స్లో ఇంకొంచెం గ్రాండ్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఓకే, విత్ గోల్డ్ బాల్స్ వస్తాయి. మైక్రో ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుందండి. పెండెంట్ అయితే ఫిక్స్డ్ పెండెంట్, రిమూవబుల్ అయితే కాదు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్, లక్ష్మీ అమ్మవారు, కింద gold balls, black crystals. And పైన చూసుకున్నట్టయితే మనకి టూ లైన్స్లో బ్లాక్ బీడ్స్ అండ్ అలాగే గోల్డ్ బాల్స్ అనేవి వచ్చేస్తాయి. ఓకే, అండ్ ప్రైస్ వచ్చేసి మనకి just for two fifty rupees only, two fifty rupees shipping extra. Okay, pendant అయితే చాలా బాగుంది, premium quality matte. And next వచ్చేసి మనకి ఇదొక మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంది, లక్ష్మీ అమ్మవారి డిజైన్తో కింద పికాక్స్ వచ్చేస్తాయి. So two lines black beads, length అయితే approximately eighteen to twenty inches length ఉంటుంది. Just for two fifty rupees shipping extra. Okay, only two hundred and fifty rupees. And next వచ్చేసి కొన్ని బ్యాంగిల్స్ అండి. ఇవి అయితే ఓన్లీ టూ ఎయిట్ సైజులో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఈ మోడల్ లాస్ట్ టైం కూడా చాలామంది అడిగారు, but two four two six అయితే అస్సలు దొరకట్లేదండి. ఓన్లీ టూ ఎయిట్ సైజ్ అయితే అవైలబుల్ ఉంది. మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే వచ్చేసాయి. మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్, సేమ్ అచ్చం బంగారు గాజుల్లానే ఉంటాయి. ప్రైస్ వచ్చేసి two eighty rupees, only two eight size available, two eighty rupees shipping extra. And next వచ్చేసి ఇంకొంచెం డిఫరెంట్ డిజైన్లో సో ఇవి వచ్చేసి టూ సిక్స్ సైజ్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. కొంచెం డిఫరెంట్ వస్తుంది మధ్యలో డిజైన్ అయితే. ఇదిగోండి ఇక్కడ చుట్టూ కూడా మనకి మంచి అన్కట్ స్టోన్స్తో వస్తుంది అనమాట. Two only two six size అండి ఇవి, ఓన్లీ టూ సిక్స్ సైజ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, ఇలా వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేసి మనకి three hundred rupees shipping extra. Okay, just for three hundred rupees అండి. మంచి ప్రీమియం క్వాలిటీ విత్ నక్షి డిజైన్ వచ్చేస్తుంది. Just for three hundred rupees, only two six size available. And ఇందులోనే నెక్స్ట్ గ్రీన్ కలర్ స్టోన్తో ఇవి కూడా సేమ్ మనకి two fif three hundred rupees shipping extra. Okay, and next వచ్చేసి మనకి బ్యాంగిల్స్లో వచ్చేసి next micro gold plated bangles అండి.
ఇలా లక్ష్మీ అమ్మవారితో వస్తుంది. లాస్ట్ టైం చాలామంది అడిగారు, బట్ అప్పుడైతే స్టాక్ లేదు. సో ఇప్పుడు ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం బుకింగ్ చేసుకోండి. Only two four two eight, two sizes మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, టూ సిక్స్ అయితే లేవు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. Only one twenty rupees, shipping extra. And next వచ్చేసి కొన్ని నోస్ పిన్స్. సో ఇది ఒక మోడల్ అండి. ఓకే, ఇలా స్టాండింగ్ పర్ల్స్తో వస్తుంది, white and pink colour stones. ఇది రైట్ సైడ్కే వస్తుందండి, లెఫ్ట్ నోస్కి రాదు, రైట్ సైడ్ దానికే వస్తుంది. ప్రైస్ వచ్చేసి seventy rupees, seventy rupees shipping extra. And next వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్ షేప్లో అండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వస్తుందండి, ఇలా లెఫ్ట్ సైడ్ నోస్కి వస్తుంది. ఇది కూడా మనకి just for seventy rupees, shipping extra. And next వచ్చేసి వైట్ స్టోన్ అండి, complete white stone, pressing type అయితే కాదు, ఇలా మనకి స్క్రూ టైప్ అనమాట. హోల్ ఏం అవసరం ఉండదండి పెట్టుకోవడానికి, హోల్ ఉండాల్సిన అవసరం లేదు, బట్ ఇలా స్క్రూ సిస్టమ్ అనమాట. ఇది కూడా మనకి ఇలా లెఫ్ట్ సైడే వస్తుందండి. ప్రైస్ వచ్చేసి only for seventy rupees. Okay, only seventy rupees. So ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. ఇంకొక లాస్ట్ అండ్ ఫైనల్ ఒక ear rings, complete diamond finishing, stone ఫినిషింగ్తో వచ్చిన ఇయర్ రింగ్స్ అనమాట. బిగ్ సైజ్ అండి, స్టడ్స్ టైపు, చాలా బిగ్ సైజ్ ఉంటాయి, with complete white stones. Okay, back side ఇలా వచ్చేస్తుంది with complete white stones. Price వచ్చేసి ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి, only one eighty rupees, shipping extra. Okay, so ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please do subscribe my channel. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.